Nikhil Maliyakkal ఇలా అనే కంటే బిగ్ బాస్ నిఖిల్ అంటే ఇట్టే గుర్తుపెట్టేస్తారు అందరూ. అంతటి క్రేజ్ సంపాదించుకున్నాడు బిగ్ బాస్తో నిఖిల్. సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరైన నిఖిల్ తెలుగు బిగ్ బాస్ 8వ సీజన్లో పాల్గొన్నాడు. ఈ షోలో టాస్కులతో అదరగొట్టిన ఇతను సీజన్ విజేతగా నిలిచాడు. షోలో ఉన్నప్పుడు తన ప్రేమ కావ్యాన్ని చెప్తూ ఎమోషనల్ అయిన నిఖిల్ నటి కావ్యను తలుచుకుంటూ తన బ్రేకప్ అయిందన్న విషయాన్ని బయటపెట్టాడు. అయితే ఎప్పటికైనా తనే భార్య అని, కాళ్ళు పట్టుకుని బతిమాలైనా సరే తన జీవితంలోకి తిరిగి రమ్మంటానని కన్నీళ్లు పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే షో అయిపోయాక కావ్య తనపై ఎంత కోపంగా ఉందో గ్రహించాడు నిఖిల్. తను ఎదురుపడితే చాలు ఆగ్రహంతో బగబగా మండిపోతున్నట్లు తెలుసుకున్నాడు. తను తిరిగి జీవితంలోకి రాదని అర్థమై ఆమెకు దూరంగా ఉంటున్నాడు. అయితే కావ్య నటిస్తున్న చిన్ని సీరియల్లో నిఖిల్ ఇటీవలే ఎంట్రీ ఇచ్చాడు. కొన్ని ఎపిసోడ్లలో కనిపించి తర్వాత మళ్ళీ కనుమరుగయ్యాడు. మరోపక్క అభిమానులేమో నిఖిల్ కావ్యను ట్యాగ్ చేస్తూ పోస్టులు పెడుతూనే ఉన్నారు. అయితే ఈ వ్యవహారానికి ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నాడు నిఖిల్. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో మీ ప్రేమాభిమానాలకు కృతజ్ఞతలు, మీ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను, మీరు చూపించిన ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేను. కాకపోతే నాదో చిన్న విన్నపం, ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి, ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నాం. కాబట్టి దయచేసి నన్ను ఎవరితోనూ కలపకండి. మీ ప్రేమ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే కావాలి. నేను చేయాల్సిన పనులెన్నో ఉన్నాయి. పని పరంగా కాకుండా ఇంకే ఉద్దేశంతో అయినా సరే నన్ను ఎవరితోనూ లింక్ చేయకండి. ఎవరి పోస్టులకు నన్ను ట్యాగ్ చేయకండి. మీరందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. I love you all అని రాసుకొచ్చాడు నిఖిల్. మరి ఇప్పటికైనా నిఖిల్ కావ్య అభిమానులు ఈ జంటను బలవంతంగా కలపడం మానేస్తారేమో చూడాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి interesting cinema and celebrity updates కోసం సినిమా కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.